అనేటువంటి మాటను కూడా ఆయన కోట్ చేస్తూ ఉన్నాడు. అంటే ఎందుకు మాటను చెప్తున్నాడు? ఆయన మరణమును గూర్చి కానీ ఆయన యొక్క సిలువను గూర్చి కానీ జరిగిన ప్రతిదీ కూడా లేఖనానుసారమే. అందుకే ఒక మాట బాప్తిస్మిచ్చి యోహాను గారు యూదయ అరణ్యంలో ఆయన కేకలు వేస్తూ ఉన్నాడు. ఏమని? ఇదిగో దేవుని రాజ్యము సమీపంగా ఉన్నది, మారు మనసు పొందుడి అనేటువంటి మాటలను ఆయన కేకలు వేస్తున్నప్పుడు యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనంలో ఈ మాట ఉంటది, మీరు కావలసి చదవండి. అక్కడ యేసు తన యొద్దకు వచ్చినటువంటి యేసుక్రీస్తు వారిని, యోహాను గారు తన యొద్దకు వచ్చినటువంటి యేసుక్రీస్తు వారిని చూచి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రె పిల్ల అని ఆయన గురించి మాట్లాడారు. అంటే ఏంటి? ఈయన మనుషులందరి పాపములను తన భుజాన వేసుకుని ఈయన అరణ్యములోనికి, అంటే అరణ్యం నుంచి వస్తున్నటువంటి గొర్రె పిల్ల వలె మనం చూస్తాం నిర్గమకాండంలోను అలాగనే లేవీ కాండంలోను స్పష్టంగా ఒక గొర్రె పిల్ల మీద ఆ గొర్రె పిల్ల తల మీద మీ చేతులుంచి మీ పాపములను దాని మీద మోపి ఒక గొర్రెను అరణ్యములోనికి వదిలేయాలి అంటాడు. అంటే ఆ అరణ్యములోనికి విడిచిపెట్టబడినటువంటి గొర్రె పిల్ల ఎవరో కాదు, ఈ యేసుక్రీస్తు వారే. లోక పాపాలన్నిటిని కూడా మోసుకొని పోవుచున్న దేవుని గొర్రె పిల్ల ఈయనే అని అక్కడ ఉన్నటువంటి లేఖనాన్ని చూపించి బాప్తిస్మిచ్చి యోహాను గారు యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో మనము ఆ కోట్ చేయడం మనము చూస్తాం. అదే తిమోతి గారికి పౌలు గారు రాస్తు పత్రికను 1వ అధ్యాయము 1వ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం, ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనును. ఎందుకు సమర్పించుకున్నాడు? లేఖనముల యందు రాయబడినటువంటి మాటలు నెరవేరాలి, ప్రవక్తలు రాసినటువంటి లేఖనాలు నెరవేరాలి. యేసుక్రీస్తు వారు ప్రకటిస్తున్నప్పుడు కూడా నన్ను గూర్చి మోషే ధర్మశాస్త్రంలోను కీర్తన గ్రంథంలోను ప్రవక్తల లేఖనములోను రాయబడినవన్నీ కూడా నెరవేరాలి. అందుకే ఆకాశం భూమైనా గతించిపోను గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు ఒక పొల్లైనను తప్పిపోదు అన్నాడు. అంటే ఎంత స్పష్టంగా చెబుతున్నాడు, నా మరణం అంతా కూడా లేఖనముల ప్రకారం జరుగుతుంది, నా మరణం అంతా కూడా లేఖనంలో ఉన్నట్లుగానే జరగాలి అని. అందుకే యేసుక్రీస్తు వారిని దిగిరా అని పిలిచినా సరే ఆయన దిగి రాలేదు. అలా వస్తే రక్షణ కార్యం నెరవేరదు అన్న సంగతి చాలా స్పష్టంగా ఆయనకు తెలుసు. కాబట్టే ఆయన ఓర్చుకున్నాడు, ప్రతి దానిని కూడా ఆయన సహించాడు. కారణం ఏంటి? ఇక్కడ తిమోతి 2:14లో ఈ మాట చూపించి నేను ముగిస్తాను. ఇక్కడ ఏమంటున్నానంటే, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కోసం అర్పించుకొనును. తనను తానే అర్పించుకున్నాడు. తనను తానే సిద్ధమైన వాడు ఆయన మరలా సిలువ మీద నుంచి దిగిరావడానికి ఎట్లా ప్రయత్నం చేస్తాడు? ఆయన దిగొస్తే రక్షణ కార్యం నెరవేరదు. ఆయన వచ్చేస్తే రక్షణ కార్యం అనేది నెరవేరదు, లేఖనములు అనేవి అక్కడ నెరవేరకుండా పోతాయి. కాబట్టి ఆయన తప్పించుకునే ప్రయత్నం అయితే చేయలేదు. ఎందుకంటే మరణమే ఆయన చేతిలో ఉంది. మరణాన్ని జయించడం ఆయనకి చాలా ఈజీ. ఒక ప్రాసెస్ ప్రకారం జరగాలి. వీళ్ళు రెచ్చగొడితే ఆయన రెచ్చిపోయేవాడు కాదు, రెచ్చగొట్టినంత మాత్రాన కింద దిగిపోయేవాడు కాదు. అపవాది కూడా వచ్చి రెచ్చగొట్టింది, నువ్వు దేవుని కుమారుడు అయితే దూకే. మనమైతే ఏం చేస్తామండి? నన్నే ఇంత మాట అంటావని దూకేస్తాం మనమైతే.
కానీ యేసుక్రీస్తు లేఖనము నెరవేరాలి.
ప్రణాళికబద్ధంగా, ప్రణాళిక ప్రకారంగా జరిగింది.
ఎస్, లేఖనము ప్రకారంగా అన్ని జరగాలి కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం విషయంలో కానీ, రాజ్యాధికారి విషయంలో కానీ, ఇంకా వేరే విషయాల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆయన అపవాదికి లొంగలేదు, ప్రజల మాటలు కూడా లొంగలేదు.
లేఖనము ప్రకారంగా అన్ని జరగాలి కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం విషయంలో కానీ, రాజ్యాధికారి విషయంలో కానీ, వేరే విషయాల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆయన అపవాదికి లొంగలేదు, ప్రజల మాటలు కూడా లొంగలేదు.
ఎందుకంటే లేఖనం నెరవేరాలి అంటే వీళ్ళు అనాలి మాట, నేను పడాలి ఆ మాట.
ఎందుకంటే లేఖనం నెరవేరాలి అంటే వీళ్ళు అనాలి మాట, నేను పడాలి ఆ మాట.
ఇది ఎందుకంటే మనుషులందరి విమోచనం కొరకు జరగబోతున్నటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియ.
ఇది ఎందుకంటే మనుషులందరి విమోచన
అందుకని యేసుక్రీస్తు వారు తనను తాను సిలువ మీద నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. ఇంకొక మాట చెప్పనా, తను తప్పించుకోకుండా తనతో పాటు ఉన్నటువంటి దొంగను తప్పించడానికి ప్రయత్నం చేశాడు, తప్పించాడు కూడా. ఆయన అన్నాడు కదా, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. దొంగ అంటే ఆఖరి క్షణం వరకు కూడా రక్షించడానికి ప్రయత్నం చేశాడు. ఆ సిలువలో మరణించినటువంటి దొంగను కూడా తనతో పాటుగా పరదేశి తీసుకుని వెళ్ళినటువంటి మహోన్నతుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. మరణానికి భయపడేవాడు కాడు, మరణం తనను తాను అప్పగించుకున్నవాడు. ఆయనకు మరణం అంటే భయం ఏంటి? మరణాన్ని జయించి తిరిగి లేస్తానని ముందే ప్రవచనం చెప్పాడు. 3 దినాల్లో నేను లేస్తాను, 3 దినాల్లో మనిషి కుమారుడు యోనాను గూర్చినటువంటి ప్రవచనం, దేవాలయం గూర్చినటువంటి ప్రవచనం, ఇవన్నీ ఏంటి? మీరు వాక్యాన్ని సరిగ్గా చదవకపోవడం వలన యేసుక్రీస్తు వారు ఎందుకు తప్పించుకోలేదు? ఆయన తప్పించుకుంటే ఈ రోజు నీకు నాకు రక్షణ ఉండదు. ఆయన ఆ రోజు సిలువ మీద నుంచి దిగొచ్చేస్తే నీ మాటలకి నా మాటలకి విని ఈ రోజు లోకానికి అసలు రక్షణే ఉండదు. అందుకని మన కోసం ఆయన ఆ మాటలు విని విననట్టుగా సహించుకొని వాటి నొప్పును భరించి, బాధలు భరించి, మేకులు కొట్టించుకొని, కొరడాలు కొట్టించుకొని, కిరీటము ముళ్ళ కిరీటం వేయించుకొని మనందరి కోసం ప్రాణం పెట్టడానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితులను కూడా మనుషుల మాటలు పట్టించుకోకుండా ధైర్యముగా శ్రమలు కోర్చి, కష్టాన్ని కోర్చి మరణించి తిరిగి మూడవ దినమున తిరిగి లేచాడు. దానినే సువార్తగా ఈరోజు మేము ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు వారు జయించిన వాడు, మరణాన్ని జయించిన వాడు. ప్రకటన గ్రంథంలో అంటాడు, నేను మరణాన్ని జయించి తిరిగి లేచాను అని. Thank you అన్న.
ఓకే, చాలా సంతోషం అండి. అంటే ఇక్కడ తమ్ముడు దానియేలు గారు చెప్పిన ప్రతి విషయం చాలా వాల్యుబుల్. అది లాస్ట్లో ఆయన మాట్లాడారు, ఆయన గనక సహించకపోతే, ఆయన భరించకపోతే మనకు రక్షణ లేదు. మన రక్షణ కోసం ఆయన మౌనంగా ఉన్నారు. ఆయనకు అంటే తప్పించుకునే ఛాన్సెస్, అంటే ఆయన శిలువ మరణం నుండి శిలువ మరణం వరకు వెళ్లకుండా ఎన్నో ఆప్షన్స్ ఆయనకి ఇవ్వబడ్డాయి. కానీ వాటన్నిటిని తృణీకరించాడు, మౌనంగా నిలబడ్డాడు. ఆయన శిక్ష విధింపబడిన వాడిగా, లేదా అది భరించవలసిన వాడిగా, శిలువ మరణం అనుభవించవలసిన వాడిగా ఆయన వచ్చాడు కనుక అది నెరవేరాలంటే ఖచ్చితంగా ఆయన మౌనంగా ఉండాలి. చనిపోయిన వారిని సహితం.
పిలాతు కూడా ఒక్క మాట అంటే చాలన్నాడు. పిలాతు ఒక్క మాట చెప్పి నేను విడిపించేస్తానన్నాడు,
అంటే చాలా అన్నాడు. ఒక్క మాట చెప్పి నేను విడిపించేస్తానన్నాడు,
అవును.
కానీ ఒప్పుకోలేదు.
సో అది అంటే యేసుక్రీస్తు వారు ఆయనకు తప్పించుకునే మార్గాలు లేదా శిలువ మరణం పొందకుండా శిక్ష తప్పించబడే అవకాశాలు ఉన్నా కానీ ఆయన వాటన్నిటిని వ్యతిరేకించి శిలువ మరణానికి వెళ్ళాడు.
కానీ ఒప్పుకోలేదు.
తనంతట తాను, ఆయన తనంతట తానే తన ప్రాణము పెట్టాడు గనుక, పెట్టవలసి వచ్చింది కనుక భరించాడు. చనిపోయిన వారిని సైతం బ్రతికించినవాడు, సముద్రమును గాలిని గద్దించినవాడు, ఎన్నో మహాద్భుత కార్యములు చేసినవాడు. తనను తాను రక్షించుకోవడం ఆయనకు పెద్ద కష్టమేమీ కాదు. కానీ మన రక్షణ కొరకు ఆయన అలా మౌనంగా భరించి చనిపోతేనే మనుషులందరికీ రక్షణ. కాబట్టి మనందరి రక్షణ కొరకు ఆయనన్ని భరించాడు అనేది రాయబడిన లేఖనాల్లోని సారాంశం. ఈ సమయంలో తమ్ముడు ఇర్మియా గారు మాట్లాడతారు.
ప్రభునందు దేవుని వారలారా, తనను తాను రక్షించుకోలేని యేసుక్రీస్తు మనలను ఎలా రక్షిస్తాడు అనే ప్రశ్న చాలా మంది చాలా రోజులుగా చాలా వ్యక్తుల దగ్గర మేము వింటూనే ఉన్నాం. యేసుక్రీస్తు జీవితాన్ని మానవ దృక్పథంతో ఎవరు ఆలోచించకండి. ఆయన దేవుడు, దేవుని యొక్క కార్యాలు చేయడానికి వచ్చినవాడు. ఆయన యొక్క ఉద్దేశాన్ని మనం తెలుసుకుంటే ఆ ఉద్దేశ ప్రకారము ఆయన మరణాన్ని మనం ఆలోచించాలి. అపోస్తలులు మీ వలె ఆయన మరణాన్ని అప్పగించిన వాడే.
తమ్ముడు ఒక్కసారి ఆగండి, ఒకసారి ఇర్మియా గారు. ఎవరో రవి ఆకిపోగట పాయింట్లో లేదు సబ్జెక్టు. మరి మీకు తెలిసిన పాయింట్లో ఉన్న సబ్జెక్ట్ ఏదో చెప్పండి బ్రదర్. క్రైస్తవులు కూడా ఒక క్రైస్తవ అంశము మీద, ఒక బైబిల్కి సంబంధించిన అంశం మీద మాట్లాడుతున్నా దానికి వంకలు పెడతారా? పోనీ మీకు తెలిసింది ఏదో చెప్పండి, లేదా మౌనంగా ఉండండి. ఎందుకు అలా కామెంట్ చేయడం నాకు అర్థం కాదు. ఇదేమైనా కాంట్రవర్సీ సబ్జెక్టా, లేక మీరు అనుకున్న సిద్ధాంతానికి వ్యతిరేకమైన సబ్జెక్టా? పాయింట్లో లేదంటే రండి, పాయింట్లోకి వచ్చి పాయింట్లో ఉన్న సబ్జెక్టుతో మాట్లాడండి. ఎందుకు వచ్చిన పనికిమాలిన కామెంట్లు నాకు అర్థం కాదు. విసుగొస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తుంటే. మాట్లాడు తమ్ముడు.
రైట్. అపోస్తలుడైన పౌలు గారు యేసుక్రీస్తు తిరిగి లేచాడు అనే దాన్ని నమ్మని వాడిగా ఉన్నటువంటి ఆయనను అంగీకరించిన తర్వాత తన యొక్క సువార్త పరిచర్యలో రోమీలో ఉన్నటువంటి సంఘానికి ఏం రాశాడో ఆలోచిస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. ప్రారంభంలో క్రీస్తును, క్రీస్తు మరణాన్ని, క్రీస్తు త్యాగాన్ని అర్థం చేసుకోలేక ఆయన నమ్మిన వారిని హింసించే స్థితిలో ఉన్న అతను రోమీ సంఘానికి ఏమని రాస్తున్నాడో, అతడు మార్పు చెందిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత తన్ను తాను రక్షించుకోలేని యేసు ఒక రాజు కాదు అనే భావాలతో ఉన్నటువంటి ఆయన ఎలాంటి మాట మాట్లాడుతున్నాడో ఒకసారి ఆలోచన చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. యేసు ప్రభు గారు ఎంత త్యాగం చేశాడో పౌలు గారు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఆయన మరణించకపోతే, ఆయన శిలువ మీద మౌనంగా ఉండకపోతే, ఆయన తన్ను తాను రక్షించుకోవడమే ఒకవేళ అతని హృదయములో అనుకుంటే జరగబోయే మేలు ఈ సమాజం కోల్పోతుంది గనక ఆయన శిలువ మీద మౌనంగా ఉండిపోయాడు. ఇకపోతే ముందుగా చెప్పబడిన లేఖనాల ప్రకారము ఆయన ద్వారా లోకానికి రక్షణ అనేది చేయబడుతుంది కాబట్టి ఆ రక్షణ భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు, దేవుడు ఎరగని ప్రజల కొరకు అందరినీ కూడా ఒకే తాటి మీదకి తీసుకుని వచ్చి నేనే మార్గము, జీవము, సత్యము అని పలికిన యేసుక్రీస్తు మార్గములో మనలను నిజమైన దేవుని బిడ్డలాగా నడిపించడానికే ఆయన మౌనంగా ఉండిపోయాడు తప్ప తనను తాను కాపాడుకోలేని నిస్సహాయ స్థితిలో యేసు ప్రభు అయితే లేనే లేడు.
తమ్ముడు అంటే ఇదే ప్రశ్న మీద మిమ్మల్ని కూడా మాట్లాడమని కాదు, అంటే ఇంకా అదనంగా ఉన్న విషయాలు, ఈ అంశానికి తగ్గ అదనంగా ఉన్న విషయాలు మాట్లాడితే బాగుంటుంది కదా. ఆల్రెడీ తమ్ముడు డానియల్ గారు తనకు ఆన్సర్ ఇచ్చారు. అందరూ అదే ఇవ్వద్దు అని నేను ముందు నుంచి చెప్తున్నాను. మామూలుగా అంటే నేను తనను ప్రశ్నించాను, నీకు ప్రశ్న ఏమి ఇవ్వలేదు. ఆల్రెడీ మనం గ్రూపులో కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకున్నాం కాబట్టి దాన్ని బట్టి ముందుకెళ్ళిపోండి. ఓకే, అంటే ఇప్పుడు కామెంట్లో వచ్చిన దాన్ని నేను ప్రశ్నగా తమ్ముడు డానియల్ గారిని అడిగాను, అదే అందరూ చెప్పాలని కాదు.
ఓకే,
ఓకేనా? రైట్. కానీ కొద్దిగా అలర్ట్గా ఉండండి.
రైట్ అన్నయ్య, రైట్ అన్నయ్య. అన్నయ్య గారు మరొక మాట, రెండో సెక్షన్కి వెళ్ళమంటున్నారు కాబట్టి అది దాన్ని ఒకసారి మాకు ఒకసారి తెలియజేస్తారా?
అంటే అలా కాదు తమ్ముడు, ఇప్పుడు పబ్లిక్గా మనం ఏం ప్రిపేర్ అయ్యామో ఏం నిర్ణయించామన్నది తెలీదు. తెలియనప్పుడు మీరు గ్రూప్ను ఫాలో అవ్వండి. గ్రూపులు ఫాలో అయితే అన్ని విషయాలు అందులో ఉంటాయి. సో ఇక్కడికి వచ్చి అడిగితే అది ప్రజలకి ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా నేను మరొకసారి చెప్తున్నాను, అంటే సడన్గా కాదు, తనని అడిగాను ప్రశ్న, దాని మీద మిమ్మల్ని మాట్లాడమని అనలేదు.
అంటే సడన్ గా మీరు ఓకే.
ఓకే.